Brought you by V-Guard.
సార్వత్రిక ఎన్నికల్లో కీలక ఘట్టానికి రంగం సిద్ధమవుతోంది. నేటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్లు. ఎస్, AP తెలంగాణలో నామినేషన్ల ప్రక్రియ మొదలు కాబోతోంది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. తొలి రోజు పలువురు నేతలు నామినేషన్లు వేయనుండగా మరికొందరు ముహూర్తాలు వెతుక్కుంటున్నారు. ఇంతకీ ఇవాళ నామినేషన్లు వేసేదెవరు? మంచి ముహూర్తాలు ఎప్పుడెప్పుడున్నాయి?
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవాళే విడుదల కానుంది. అయితే నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. దానిలో భాగంగా నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. ఆ తర్వాత ఇరవై ఆరో తేదీన నామినేషన్ల పరిశీలన, ఇరవై తొమ్మిదో తేదీన ఉపసంహరణకు తుదిగడువు విధించారు. ఇక నామినేషన్లకు సంబంధించి ఏపీ, తెలంగాణలోని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు ఏర్పాట్లను పూర్తి చేశారు. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ నామినేషన్లను స్వీకరిస్తారు. ఎంపీ అభ్యర్థుల నుంచి కలెక్టర్ ఛాంబర్లో, ఎమ్మెల్యే అభ్యర్థుల నుంచి ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారుల కార్యాలయంలో నామినేషన్ పత్రాలను తీసుకోనున్నారు. అయితే నామినేషన్ వేసే వ్యక్తితో పాటు మరో నలుగురిని మాత్రమే ఆ ఛాంబర్లో అనుమతించనున్నారు అధికారులు. ఈ నామినేషన్ల ప్రక్రియను పూర్తిగా రికార్డ్ చేసేందుకు నామినేషన్లను స్వీకరించే గదిలో అభ్యర్థులు ప్రవేశించే ద్వారాల దగ్గర సీసీ కెమెరాలతో గట్టి నిఘానే పెట్టారు. మోడల్ కోడ్ అమల్లో భాగంగా అభ్యర్థుల ఊరేగింపులు, నామినేషన్ దాఖలు కార్యక్రమాలను సైతం వీడియో రికార్డింగ్ చేయనున్నారు ఎన్నికల అధికారులు.
Almost one lakh ninety thousand వరకు డైరెక్ట్లీ స్టాఫ్ పోలింగ్ స్టేషన్లో పనిచేస్తారు. ఇన్ అడిషన్ టు that ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ వరకు సెక్యూరిటీ పర్సనల్ అక్కడ పనిచేస్తారు. తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ ఇంకా ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటారు.
తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్లకు ఏడు రోజులు మాత్రమే గడువు ఉండడంతో ఆలోగా దాఖలు చేసేందుకు అన్ని రాజకీయ పార్టీలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి సై అంటున్న అభ్యర్థులు నామినేషన్ల దాఖలుకు ముహూర్తాలు ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇవాళ, రేపు దశమి, ఏకాదశి కావడంతో ఎక్కువ మంది అభ్యర్థులు ఈ రెండు రోజుల్లోనే నామినేషన్లు వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే వారం రోజుల నామినేషన్ల ప్రక్రియలో కేవలం మూడు రోజులు మాత్రమే శుభముహూర్తాలు ఉన్నాయన్నారు పండితులు. పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదో తేదీలను దివ్య ముహూర్తాలుగా చెప్పారు వరంగల్కు చెందిన పండితులు మణిశర్మ.
పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజు అద్భుతంగా ఉన్నది. ఏకాదశి తిథి వచ్చింది మనకు. ఆ రోజు నిజంగా అనుకోని మీ ఇంటి దైవాన్ని తలుచుకొని ఎవరైతే వారు నామినేషన్ వేస్తారో ఖచ్చితంగా తిరుగు లేకుండా విజయాన్ని సాధించి ప్రజలలో మమేకం పొంది మంచి స్థాయిలో ఉంటారు. దీని తర్వాత మనకు ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రోజులలో కూడా చాలా బాగా ఉన్నది. ఈ నాలుగు ముహూర్తాలు అయితే విజయవంతంగా ఉన్నది.
ఇక ఏపీ, తెలంగాణలో తొలి రోజే నామినేషన్లు భారీగా దాఖలయ్యే అవకాశాలున్నాయి. ప్రధానంగా తెలంగాణ నుంచి బీజేపీ అభ్యర్థులు తొలి రోజే నామినేషన్లు వేయబోతున్నారు. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, మెదక్ ఎంపీ అభ్యర్థులుగా ఈటల రాజేందర్, డీకే అరుణ, రఘునందన్ రావు ఇవాళ నామినేషన్లు వేస్తారు. ఈ నామినేషన్ కార్యక్రమాలకు పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, జాతీయ నేతలు హాజరు కానున్నారు.
పంతొమ్మిదిన సికింద్రాబాద్, ఖమ్మం, ఇరవై రెండున జహీరాబాద్, చేవెళ్ల, నల్గొండ, మహబూబాబాద్, ఇరవై మూడున భువనగిరి, ఇరవై నాలుగున పెద్దపల్లి, ఆదిలాబాద్, హైదరాబాద్, వరంగల్, ఇరవై ఐదున కరీంనగర్, నిజామాబాద్, నాగర్ కర్నూల్లో బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు వేస్తారు. మరోవైపు ఏపీలోనూ ప్రధాన పార్టీల నేతలు తొలి రోజే పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలు చేయనున్నారు. రేపు టీడీపీ అధినేత చంద్రబాబు తరఫున నారా భువనేశ్వరి, సీఎం జగన్ తరఫున అవినాష్ రెడ్డి, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఈ నెల ఇరవై రెండున పిఠాపురంలో పవన్ తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు పవన్ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. ఇరవై ఐదున సీఎం జగన్ పులివెందులలో రెండో సీట్ నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే జనసేన అభ్యర్థులకు పవన్ కళ్యాణ్ బీఫామ్లు అందజేశారు. అటు బీజేపీ కూడా కొంతమంది అభ్యర్థులకు బీఫామ్ ఇచ్చింది. టీడీపీ కూడా ఆయా జిల్లాలకు బీఫామ్ పంపించింది. కొంతమందికి ఇప్పటికే బీఫామ్లు అందగా మిగిలిన వారికి ఇవాల్టి నుంచి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు టీడీపీ అగ్రనేతలు. మొత్తంగా దేశవ్యాప్తంగా ఏడు దశల్లో ఎన్నికలు జరగనుండగా నాలుగో దశలో మే పదమూడున ఒకే రోజు ఏపీ, తెలంగాణలో ఎన్నికల పోలింగ్ జరగనుంది. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత దేశవ్యాప్తంగా జూన్ నాలుగో తేదీన ఎన్నికల ఫలితాలు విడుదల కానున్నాయి.
Brought you by V-Guard.